Star entertainer NaveenPolishetty సంక్రాంతికి అనగనగా ఒక రాజు చిత్రంతో అలరించడానికి రెడీ అయ్యారు. ఇందులో మీనాక్షి చౌదరి హీరోయిన్ గా నటిస్తుంది. ప్రమోషన్స్ లో భాగంగా ఇప్పటికే విడుదలైన భీమవరం బల్మ పాట ఆకట్టుకుంటుంది. తాజాగా ఈ చిత్రం నుంచి తాజాగా రాజుగారి పెళ్లి రోయ్ అనే సెకండ్ సింగిల్ వచ్చేసింది. ఈ పాట లాంచింగ్ ఈవెంట్ హైదరాబాద్ మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్లో నిర్వహించారు. రాజుగారి పెళ్లి రోయ్ సాంగ్ లాంచ్ ఈవెంట్లో NaveenPolishetty, మీనాక్షి చౌదరి కలిసి అదే పాటకి డ్యాన్స్ చేసి అందరినీ అలరించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి మల్లారెడ్డి కోడలు డాక్టర్ ప్రీతి రెడ్డితో కూడా నవీన్ డ్యాన్స్ చేయించారు. ఇటీవల ఓ పాటకు స్టెప్పులేసి తనలోని డాన్సర్ను పరిచయం చేసిన ప్రీతి రెడ్డి ఇప్పుడు అనగనగా ఒక రాజు పాటకి NaveenPolishetty, మీనాక్షి చౌదరిలతో కలిసి డ్యాన్స్ చేసి అందరినీ ఆకట్టుకున్నారు. అనగనగా ఒక రాజు చిత్రానికి మిక్కీ జే మేయర్ సంగీతం సమకూరుస్తున్నారు. ఇప్పుడు రాజుగారి పెళ్లి రోయ్ మంచి డ్యాన్స్ నంబర్ అని కంపోజ్ చేశారు. సింగర్ అనురాగ్ కులకర్ణి, సమీరా భరద్వాజ్ కలిసి ఈ పాటని ఎంతో హుషారుగా ఆలపించారు. దీనికి చంద్రబోస్ సాహిత్యం అందించారు. శేఖర్ మాస్టర్ పాటకి తగ్గట్టుగా కొరియోగ్రఫీ చేశారు. ఇక సంక్రాంతికి కానుకగా రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్నాలుగున ఈ సినిమా విడుదల కానుంది. ఇప్పటి వరకు రిలీజ్ అయిన ప్రమోషనల్ కంటెంట్ ప్రేక్షకుల నుంచి భారీ స్పందనను అందుకుంది.